ఉపనిషత్ దర్శిని -18 (Upanishad Darsini) కఠోపనిషత్తు తర్వాయి భాగము. బుద్ధి అనే గుహలో నిక్షిప్తమైన ఆ స్వర్గలోక ప్రాప్తికి సాధనమైన అగ్ని విద్యను తెలుసుకుని పునర్జన్మ లేని స్థితిని పొందమని ఆ అగ్ని విద్యను సాంగోపాంగంగా నచికేతునికి ఉపదేశించాడు. ఆ అగ్ని నచికేతాగ్నిగా పిలువబడుతుందని వరాన్ని ప్రసాదించాడు. అయితే పై రెండు వరాలు నచికేతుని ఆధ్యాత్మిక జిజ్ఞాసను తృప్తిపరచలేకపోయాయి. అప్పుడు మూడవ వరంగా ఆత్మతత్వాన్ని తెలియజేసే బ్రహ్మ విద్యా విషయాన్ని కోరాడు. ఓ యమధర్మరాజా, మానవుడు చనిపోయాక ఆత్మ ఉంటుందని కొందరు, ఉండదు అని కొందరు అంటున్నారు. నీ ఉపదేశమును విని ఈ సందేహాన్ని నివృత్తి చేసుకోదలిచాను అన్నాడు నచికేతుడు. అప్పుడు యమధర్మరాజు, ఈ విషయంలో పూర్వం దేవతలు కూడా సందేహాన్ని వెలబుచ్చారు. ఈ విషయం అత్యంత సూక్ష్మాతి సూక్ష్మమైనది, సరిగా అర్థం కానిది కూడాను. అందుచేత మరొక వరాన్ని కోరుకో అన్నాడు. దేవతలు సైతం ఈ విషయంలో సందేహం వెలబుచ్చారని, ఇది సులభముగా తెలుసుకొనబడజాలనని నీవే అంటున్నావు కదా. ఓ మృత్యుదేవత, ఈ విషయాన్ని వివరించటానికి నీ వంటి ఇంకొక గురువు లేడు. ఈ వరముతో సమానమైన వరము ఇంకొకటి లేదు అన్నాడు నచికేతుడు. మరణాంతర స్థితిని గురించి మృత్యుదేవత తప్ప ఇంకెవరు చెప్పగలరు? మృత్యుతో మీమాంస జరిపితే ఆధ్యాత్మిక తత్వం అభివ్యక్తం కాక తప్పదు కదా. అప్పుడు యమధర్మరాజు అంటున్నాడు, పశు సమూహము, ఏనుగులు, గుర్రాలు, బంగారము కలిగి 100 సంవత్సరాలు జీవించే పుత్ర పౌత్రులను కోరుకో. నీకు కావలసినన్ని సంవత్సరాలు జీవించు. ఈ వరముతో ఏది సమానమని అనుకుంటున్నావో దానిని కోరుకో. ధనాన్ని, చిరంజీవత్వాన్ని కోరుకో. ఓ నచికేత, ఈ మహాభూమినంతటినీ తీసుకో. ఈ మర్త్యలోకంలో మానవులు వాంఛించే విషయాలు ఏవేవి దుర్లభాలో వాటన్నిటినీ నీ ఇచ్ఛానుసారం కోరుకో.
రథాలు, సంగీత వాద్యాలు, వాటి వెంట వచ్చే సుందరమైన స్త్రీలు మనుషులకు లభించరు. నేను నీకు ప్రసాదిస్తాను, వారితో సుఖంగా ఉండు. కానీ ఓ నచికేత, మృత్యువుని గురించి మాత్రం మరలా ప్రార్థించొద్దు. ఓ మృత్యుదేవత, నీవు చెప్పినవన్నీ నశ్వరములు, పైగా మానవుని సర్వేంద్రియాలలో గల తేజస్సును జీర్ణింపజేస్తాయి. మానవుని జీవితం స్వల్పమే కదా. వినాశనము లేని అమృత జీవుల సమక్షములో చేరి వారి వద్ద నుండి ఉత్కృష్టమైన ప్రయోజనం పొందవచ్చునని తెలుసుకున్న ఏ మానవుడు ఈ నృత్య గీత సుఖాలలో అశక్తుడవుతాడు అంటూ నచికేతుడు వినమ్రతతో ప్రార్థిస్తాడు. యస్మిన్నిదం విచికిత్సతి మృత్యో యచ్చాంపరాయే మహతి బ్రూహినస్తత్. ఓ మృత్యువా, శరీరపాతానంతరం ఉండే ఏ జీవితం గురించి అందరూ సంశయం కలిగి ఉన్నారో ఆ మహాజీవితం గురించి నాకు వివరంగా చెప్పు. అతి నిగూఢమైన వరాన్ని తప్ప వేరొక దానిని నచికేతుడు కోరలేడు. సశేషం.